అస్సలాము అలైకుం my to family, అందరికీ నమస్తే. Welcome to S S B world of nature. ఈరోజు నేను మళ్ళీ ఊరికైతే వెళ్తున్నాను. ఇంకా నేను మా ఇద్దరు పిల్లలు అయితే మా చెల్లి వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం, కావలి టు అప్పికట్ల. ఇంకా ఆల్రెడీ నేను షార్ట్ వీడియోలు అయితే మీ అందరితో షేర్ చేసుకున్నాను మా చెల్లి వాళ్ళ ఇంటి గృహప్రవేశం అని చెప్పేసి. ఇంకా అందుకోసం అయితే వెళ్తున్నాను. మా పెద్ద పాప అయితే మదర్సాలో ఉంది కదా, ఇంకా తనైతే రావట్లేదు. మా వారు కూడా కొంచెం పని ఉందని చెప్పేసి రావట్లేదు. ఇంకా మేమైతే వెళ్తున్నాం. అస్సలు విషయం ఏంటంటే మా చెల్లి వాళ్ళకి కూడా తెలియదు మేము వస్తున్నామని చెప్పేసి. నాకు ఫోన్ చేసినప్పుడు నేను రానులే, మొన్నే కదా సమ్మర్ హాలిడేస్కి వచ్చాను, మరీ గ్రాండ్గా ఏం లేదు కదా, సింపుల్గా చేసుకుంటున్నారు కదా అని చెప్పాను. ఇంకా తను కూడా నేను రానేమో అనుకుంది. కానీ చిన్న ఫంక్షన్ అయినా పెద్ద ఫంక్షన్ అయినా సరే మా చెల్లి వాళ్ళ ఇంట్లో, మా తమ్ముడు వాళ్ళ ఇంట్లో నేను కంపల్సరీగా ఉండాలి అనుకుంటాను. ఇంకా నైంటీ నైన్ పర్సెంట్ వరకు వెళ్ళడానికే చూస్తాను ఏదైనా సరే. ఎందుకంటే మా అమ్మగారు కూడా లేరు కాబట్టి ఇంకా నేనైనా ఉండాలి అనే ఫీలింగ్ ఫీలింగ్ అనమాట నాకైతే. ఇంకా అందుకోసం అని చెప్పేసి నేనైతే వెళ్తున్నాను. వాళ్ళకైతే తెలీదు. ఇంకా నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి వన్ ఇయర్ అవుతుంది. ఎక్కడ కూడా మా అమ్మగారి గురించి అయితే నేను షేర్ చేసుకోలేదు మీతో, ఫస్ట్ టైం అనమాట. ఇంకా మా అమ్మగారు అయితే సెవెన్ ఇయర్స్ అయిందనమాట ఎక్స్పైర్ అయిపోయి. ఇంకా ఫస్ట్ టైం మీతో షేర్ చేసుకున్నాను. ఇంకా ఇంతకన్నా ఎక్కువగా అయితే నేను ఏం మాట్లాడలేను. ఇంకా నెక్స్ట్ టైం ఎప్పుడన్నా చెప్తాను మా అమ్మగారి గురించి. ఇంకా మేమైతే దగ్గర దగ్గర చీరాల వరకు అయితే వచ్చేసాము. నేను ఆల్రెడీ మా చిన్న మరిదికి అయితే ఫోన్ చేశాను, ఇలా వస్తున్నాను, ఇంకా వదినికి అన్నకి చెప్పలేదు, నువ్వైతే రా స్టేషన్ దగ్గరికి అని చెప్పేసి. ఇంకా తనైతే బాపట్ల వచ్చిన తర్వాత ఫోన్ చేయమన్నాడు. ఇంకా తను వచ్చేసాడనమాట మేము ఫోన్ చేసిన తర్వాత. ఇంకా ఇంటికి అయితే వెళ్ళాము. ఇంకా బయట ఉండి మా పిల్లలు గుసగుసలాడుతున్నారు, ఇక్కడున్నారా కొత్త ఇంట్లో ఉన్నారని చెప్పేసి. అంతలోకి మా చెల్లి అయితే బయటకు వచ్చింది. ఇంకా చూసి ఒక్కసారిగా అయితే షాక్, ఇంకా ఫుల్ హ్యాపీ అనమాట. ఇంకా తన హ్యాపీనెస్ అనేది నేను మాటల్లో అయితే చెప్పలేను. ఇంకా మేము వెళ్ళిన తర్వాత అయితే వంట అయితే చేసుకున్నాము. ఎందుకంటే మేము వెళ్ళే విషయం తెలియదు కదా తనకి. ఇంకా రైస్ అయితే చేసుకొని కర్రీస్ అయితే బయట నుంచి తెచ్చుకున్నాం. ఇంకా ఆమ్లెట్లు అప్పడాలు అయితే వేయించుకొని ఇంకా మేమైతే మధ్యాహ్నం భోజనం అయితే చేసాము. ఇంకా మేము వచ్చేసి కావలిలో ఎయిట్ టెన్కి అయితే బయలుదేరాం. అక్కడికి వెళ్ళేసరికి ట్వెల్వ్ అయిందనమాట. ఇంకా భోజనాలు అయితే అయిపోయినాయి. ఇంక ఇక్కడ వచ్చేసి బియ్యం అయితే నైట్ అయితే నానబెట్టిందంటే ఇంక ఉదయాన్నే ఇంకా రెండు మూడు సార్లు కడిగేసి మళ్ళీ ఇంకా ఆరబెట్టేసింది కుడుముల కోసం అని చెప్పేసి, రేపు రేపు ఉదయం కోసమని. ఇంక ఇక్కడ వచ్చేసి కమల్ హాసన్ తమ్ముడిని చూపిస్తాను చూడండి. వీడికి ఆల్రెడీ మేము వచ్చిన విషయం తెలుసు, కానీ వాళ్ళ పిన్ని చెప్పినా చెప్పలేదన్నట్టుగా ఇలా యాక్షన్ చేశాడు అప్పుడే చూసినట్టుగా. ఇంకా మా చెల్లి వాళ్ళ తమ్ కొడుకు అనమాట. ఇంకా తను వచ్చేసి మా చిన్న పాప. ఇంకా తనైతే చాలా హ్యాపీగా ఫీల్ అయింది చెల్లి వాళ్ళ పాప అయితే. ఇంకా మా మరిది కూడా షాక్ అయిపోయారు, ఏంటి రానన్నారు కదా వచ్చారు అసలు సర్ప్రైజా అని చెప్పేసి. ఇంక అందరు ఫుల్ హ్యాపీ, మేము కూడా హ్యాపీ. ఇంకా ఇంక ఇది వచ్చేసి బియ్యం మేము పిండి అయితే వేపించి పెట్టామన్నమాట ఉదయాన్నే కుడుముల కోసం అని చెప్పేసి. ఇంకా నేనైతే బట్టలు అయితే తీసుకెళ్ళాను చెల్లికి అలాగే మా మరిదికి అయితే. ఇంకా ఇదైతే నెమలి పింఛం కలర్ అంటారు కదా, ఇంకా అదనమాట. ఇంకా మా చెల్లికి ఏ కలర్ ఉందో లేదో, ఏ మోడల్ ఉందో లేదో నాకు అన్నీ తెలుసు. ఎందుకంటే ఇద్దరం అయితే ఆల్మోస్ట్ ఒకే కలరు ఇంకా ఒకే మోడల్ అయితే తీసుకున్నాం. కలర్ చేంజ్ అయినా సరే మోడల్ ఒకటేలాగా చూసుకుంటాం అనమాట. ఇంకా నాకు తెలుసు ఏమున్నాయో లేదో, అందుకని చెప్పేసి ఇంకా నేను తీసుకెళ్ళాను. చాలా బాగుంది బ్లౌజ్ వర్క్ వచ్చి.
ఇంకా ఉదయాన్నే అయితే ఫోర్కి అయితే లేసాము. నైట్ అయితే ట్వెల్వ్ అయ్యింది పనుకునేటప్పటికి, మళ్ళీ ఉదయాన్నే ఫోర్కి అయితే లేసాము. ఇంకా మేమైతే ఫ్రెష్ అయిపోయి కుడుములు చేసుకుని బయలుదేరామన్నమాట సిక్స్ థర్టీ తర్వాత. ఇది చూడండి, నిన్నైతే ఇల్లు అయితే కప్పారు కదా పైన గడ్డేసి, వాళ్ళైతే గొడ్ల సావడైతే కప్పుతున్నారు ఇంటికల్లా వాళ్ళైతే. ఇంకా మేమైతే అన్ని వస్తువులు తీసుకొని ఇంకా ఆటోలో పెట్టుకుని బయలుదేరాము. ఇంకా చెల్లి వాళ్ళు ఉంటున్న ఇంటికి ఇప్పుడు కొత్త ఇంటికి అయితే కొంచెం దూరం అనమాట. ఇంకా ఎలాగో మా చిన్న మరిదికి ఆటో ఉంది కాబట్టి ఇంకా అన్నీ అందులో పెట్టేసుకుని అందరం అయితే వెళ్ళిపోయామన్నమాట. ఇంకా ఇదే మా చెల్లి వాళ్ళ ఇల్లు అనమాట. ఇంకా ఇదైతే లోపల అంతా పని అయితే చేపించున్నారు, కానీ బయట అయితే ఇంకా పని ఉందనమాట. ఇంకా మెట్ల దగ్గర బయట పార్కింగ్ టైల్స్ వేసేది, పైన మిద్ది పైన చాలా పని ఉంది. ఇంకా మాకైతే ఇస్లామిక్ క్యాలెండర్ ప్రకారం అయితే మంచి రోజులు అయితే లేవు, అందుకని హడావుడికి అయితే పెట్టేసుకున్నారు, తర్వాత చేపించుకుందాం అని చెప్పేసి. ఇంక ఇక్కడైతే ఇంటి దగ్గరకు వచ్చిన తర్వాత బయట అయితే ఇంకా మా మరిది అలాగే మా చెల్లెలు అయితే టెంకాయలు అయితే కొట్టేశారు. ఇంకా నేనైతే ఖురాన్ తీసుకొని ఇంకా లోపలికి వెళ్ళాను. తర్వాత మా చెల్లి కూడా నీళ్ళ బిందె తీసుకొని వచ్చింది. ఇంకా ఒక్కొక్కడు ఒక వస్తువు తీసుకుని అలా అయితే లోపలికి అయితే వచ్చేసామన్నమాట. ఇంకా తర్వాత అయితే ఇక్కడైతే కుడుములు అన్నీ చేసి తీసుకొచ్చాం కదా. ఇంకా ఇంట్లోకి వచ్చిన తర్వాత నాలుగు వైపులా ఇంకా కుడుములు అలాగే అరటికాయ ఆకు వక్క అయితే నాలుగు మూలలో పెట్టాలంట. ఇంకా కిచెన్లో కానివ్వండి, హాల్లో కానివ్వండి, బెడ్రూమ్లో కానివ్వండి. ఇంకా అందుకోసం అని చెప్పేసి మా చెల్లి అయితే అన్నీ తీసుకొని ఇంకా రెండు బెడ్రూమ్లో, హాల్లో, కిచెన్లో అయితే ఇలా కుడుములు అయితే నాలుగు వైపులా మూలల్లో ఇలా పెట్టేసింది. ఇంకా ఒక్కో సైడ్ ఒక్కో ఆచారం ఉండిద్ది కదా, ఇంకా మీ సైడ్ కూడా ఇలా చేస్తారేమో కామెంట్ చేయండి. ఇంకా అంతా అయిన తర్వాత ఇంకా మా పిన్ని అయితే ఇంకా పాలైతే పొంగిస్తున్నారనమాట. నేను ఆల్రెడీ బక్రీదు పండగప్పుడు చెప్పాను, ఇంకా మా చెల్లి వాళ్ళ అత్తయ్య మాకు అమ్మమ్మ అవుతారని చెప్పేసి. ఇంకా మా అమ్మమ్మ మా చెల్లి వాళ్ళ అత్తయ్య ఇద్దరు తోడికోళ్ళ తోడికోడళ్ళు అనమాట. ఇంకా ఇంకా మా మరిదికి అయితే మా పిన్నమ్మ వచ్చేసి అక్క ఇది కదా, ఇంకా పెద్ద పెద్దనాన్న కూతురు కాబట్టి తన చేతే పాలైతే పొంగించేశారు. ఇక్కడైతే కాసేపు మా చిన్నమ్మ అయితే ఇంకా టెంకాయతో అయితే కొంచెం కుస్తీ పట్టింది. ఆ తర్వాత అయితే ఇంకా పాలైతే పొంగేయడానికి పొయ్యి రాజేసి పాలైతే పెట్టేసింది. ఆ గిన్నె అన్నీ తనే తెచ్చిందనమాట. ఇంకా పాలు పొంగే లోపలైతే ఆడపిల్లకి ఇంకా బట్టలు పెట్టాలని చెప్పేసి మా చెల్లి వాళ్ళు బట్టలు అయితే పెట్టేశారు. ఇంకా పాలైతే పొంగిపోయినాయి. ఇంకా ఆ పాలతోనే ఇంకా మేమైతే పరమాన్నం అయితే చేసామన్నమాట. ఇంకా అటు సైడ్ అయితే ఆ పాలతో పరమాన్నం చేస్తారు. ఇంకా మేమైతే కుడుములు కూడా చేసుకొచ్చాం కదా, ఇంకా తెలిసిన వాళ్ళకి చుట్టుపక్కల వాళ్ళందరికీ పిలుస్తామన్నమాట తాంబూలానికి. ఇంకా వాళ్ళు వచ్చేసి కుడుములు, ఆకు వక్క, ఇంకా అరటికాయ, ఇంకా పరమాన్నం అయితే తీసుకెళ్తూ ఉంటారు. ఇంకా సక్సెస్ఫుల్గా అయితే గృహప్రవేశం అయితే అయ్యింది. చాలా సంతోషంగా చాలా బాగా జరిగింది. ఇంకా కుడుములు అయితే మీకు చూపించలేదు కదా, చూడండి. నేనైతే ఇంకా కుడుముల వీడియో కానివ్వండి, ఇంకా పరమాన్నం వీడియో కానివ్వండి నేను తీయలేదు, ఎందుకంటే నేనైతే ఖురాన్ చదువుతూ ఉన్నాను లోపలికి వెళ్ళి. ఇంకా కుడుములు అయితే నేను ఫుల్ వీడియో అయితే షేర్ చేస్తాను, ఆల్రెడీ తీసాను. ఇంకా పరమాన్నం వీడియో అయితే అసలు తీయలేదనమాట. ఇంకా ఇదైతే ఇంక ఇళ్ళల్లో చేరిన తర్వాత మధ్యాహ్నం లంచ్ కోసం అని చెప్పేసి బగారా రైస్ చేసుకున్నాము. ఇంకా అలాగే గోంగూర, ఇంకా చికెన్ కర్రీ కూడా రెడీ అవుతుంది. ఇంకా అలాగే ఇంకా ఖలియా చేసాము, కొంచెం వైట్ రైస్ అయితే చేసామన్నమాట. ఎవరైనా తినని వాళ్ళు ఉంటారు కదా బగారా రైసు. ఇంకా అలాగే పెరుగు పచ్చడి అయితే చేసుకున్నాము. అన్నీ చాలా బాగా కుదిరినాయి, చాలా చక్కగా ఉన్నాయి అన్నమాట వంటలు కూడా. ఇంకా అందరం తిన్న తర్వాత ఇంకా టూ డేస్ ఇక్కడే నిద్ర చేయాలని చెప్పేసి కొన్ని బట్టలు అయితే తెచ్చుకున్నాం సాయంత్రం వెళ్ళి.
ఇంకా సాయంత్రం అయితే ఇంక ఉదయం కుదరలేదు బట్టలు పెట్టడానికి. ఇంకా పుట్టింటి తరపు నుంచి మా తమ్ముడు మరదలు అయితే బట్టలు తీసుకొచ్చారు, నేను తీసుకెళ్ళాను. ఇంకా తీసుకొచ్చిన వాళ్ళందరూ అయితే సాయంత్రం అయితే బట్టలు అయితే పెట్టేశారు. ఇంకా చాలా బాగా అయితే జరిగింది. ఇంకా మా తమ్ముడు వాళ్ళందరూ వచ్చారు, చాలా హ్యాపీగా అయితే జరిగింది. అయితే నేను ఫుల్ హౌస్ వీడియో అయితే నెక్స్ట్ టైం అయితే షేర్ చేసుకుంటాను. ఇదే వీడియో మీకు కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.